హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంక ఈరోజు మన వీడియో వచ్చేసి, నిన్న పండగకి కొబ్బరికాయలు కొట్టాం కదండి. ఈరోజు కొబ్బరికాయ చిప్పలు ఇంట్లో కనిపించేసరికి మా వారైతే కొబ్బరి పాల అన్నం అయితే చేయమన్నారు. అందుకని నేను కొబ్బరి పాల రైస్ అయితే చేశాను. ఇది నేను ఎలా చేశాను ఏంటి అనేది అయితే మాత్రం ఫుల్ వీడియో చూపించేస్తానండి, లేట్ చేయకుండా. దీనిలో కాంబినేషను పెరుగు చట్నీ అండి, రైతా. పెరుగు చట్నీ కూడా చేశాను. ఈ రెండింటి కాంబినేషను ఇప్పుడు నేను ఎలా చేశాను ఏంటి అనేది అయితే లేట్ చేయకుండా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మనకు ఇంగ్రీడియంట్స్ అయితే అన్నీ రెడీ అయిపోయాయండి. ఒకసారి చూపిస్తా. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, క్యారెట్, ఇవి 4 బిర్యానీ ఆకులు, ఇవి స్పైసెస్ అండి. షాజీరా, చెక్క, లవంగం, యాలుక, మరాఠీ మొగ్గ, ఇవి మొత్తం అవి బిర్యానీ స్పైసెస్. ఇంకపోతే ఒక కప్పు బాస్మతి రైస్ అయితే కడిగి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే కొబ్బరి పాలు 2 కప్పులు పాలు కూడా తీసి 2 చిప్పలతో 2 కప్పులు మాత్రమే తక్కువ వాటర్ వేసి నేను పాలు అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు ఫస్ట్ స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసేసుకుందాం. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కొద్దిగా ఆయిల్ అయితే వేసానండి. కొంచెం నెయ్యి వేస్తున్నా, నెయ్యి వేసుకుంటున్నా. నెయ్యి అయితే హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఈ స్పైసెస్ వేసుకుందాము, బిర్యానీ దినుసులు ఆకులతో సహా. ఇవి కొంచెం చిటపట్లాడిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. ఈరోజు ఇది మా వారు అడిగారండి, అందుకనే నేను ఈరోజు ఇదైతే చేస్తున్నా. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు అయితే వేసేసుకున్నాం.
నిన్న పండగ, నిన్న కార్తీక పౌర్ణమి కదా, నిన్న కొబ్బరికాయలు కొట్టాం కదా, కొబ్బరి చిప్పలు ఇంట్లో కనపడేసరికి ఈరోజు అడిగారు. సరే ఎలాగో చేస్తున్నా కదా అని చెప్పేసి అయితే వీడియో అయితే చేస్తున్నా. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా గల్లుప్పు, దీన్ని ఓన్లీ రైతానేనండి, ఇప్పుడు ఏమి నాన్ వెజ్ వండడానికి లేదు కాబట్టి రైతాతో పాటు తినడమే సరిపడా గల్లుప్పు అయితే వేసుకున్నాను. కొద్దిగా పసుపు. ఎన్నిసార్లు తిన్నా కూడా ఇంకోసారి తినడానికి అయితే బోరు పట్టదండి, అంత బాగుంటుంది ఇదైతే. ఈ ఒక 2 నిమిషాలు వీటిని అయితే కంప్లీట్గా వేగనిద్దాం. ఇప్పుడు దీంట్లో జస్ట్ కొంచెం 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెండ్స్. ఉల్లిపాయ ముక్కలు కొంచెం పచ్చివాసన పోయి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకుందాము. ఇందులో ఫస్ట్ కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నాం, మళ్ళీ దింపేటప్పుడు కొద్దిగా వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనకు తాలింపు అయితే వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో పాలు అయితే వేసేసుకుందాం. కప్పు రైస్ కదండి, 2 కప్పులు పాలు. కరెక్ట్గా నేను తీసుకున్న క్వాంటిటీ 2 కప్పులు అయితే అయ్యాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పాలు రైస్ కూడా వేసేసుకుందామండి, అదే ఉడికిపోద్ది. పైన మూత అయితే పెట్టుకుందాం. ఒక 5 నిమిషాలు. ఓకే అండి, ఒకసారి మూత అయితే తీసి చూసుకుందాం. చూసారు కదా, దగ్గరికైతే వచ్చేసిందండి. ఇప్పుడు పైనుండి కొద్దిగా నెయ్యి వేసుకుందాం. లైట్గా నెయ్యి వేసుకుని పైనుంచి మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. నేను ఇందులో గరం మసాలా అయితే వేయలేదు, ఎందుకంటే మళ్ళీ మనకు గరం మసాలా వేస్తే అది మొత్తం బిర్యానీ ఫ్లేవరే వస్తుంది కానీ కొబ్బరి పాలు అన్నం అనేది అర్థం కాదు కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ లైట్గా వేసాను కొద్దిగా. ఒక్కసారి కింద నుంచి కలుపుకుందాం.
ఇది స్టీల్ కళాయి కదా ఫ్రెండ్స్, కొంచెం అడుగు ఎక్కువ మందం ఉండదండి. ఇది అడుగంటే అవకాశం ఉంటుంది కాబట్టి నేను అడుగున ఒక పెనం అయితే పెడుతున్నా. చూడండి, పెనం అయితే పెట్టాను. జస్ట్ అది కొంచెం వేడి వచ్చిన దాకా హైలో ఉంచి తర్వాత సిమ్లో పెడితే ఒక 5 నిమిషాలు అయితే చక్కగా మనకి కమ్మని కొబ్బరి పాలు అన్నం అయితే రెడీ అయిపోద్దండి. నేను అట్లా పెట్టేసి వదిలేద్దాం. ఒకసారి మూత అయితే తీద్దాం. సూపర్ అరోమా అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి. ఓకే అండి, ఇంకా దించి సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు మనం పెరుగు చట్నీ అయితే రెడీ చేసేసుకుందాం. ఇప్పుడు నేను పెరుగు తీసుకున్నాను, పావు కేజీ పెరుగు. ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి, కట్ చేసుకున్న కొత్తిమీర, ఇప్పుడు ఇవన్నీ వేసి కమ్మని రైతా కూడా రెడీ అయిపోయింది మనకు. ఇది టైట్గా ఉందనుకుంటే కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోద్దండి. మేమిద్దరమే కాబట్టి మాకిద్దరికి సరిపోద్ది. ఓకే, మనకి కమ్మని రైతా కూడా రెడీ అయిపోయింది చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉందో. ఓకేనా, అప్పుడు మనం రైస్ కూడా దించేసి సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఫైనల్గా మన కొబ్బరి పాలన్నం రైతా అయితే రెడీ అయిపోయిందండి. నేను ఎలా చేశాను అనేది అయితే చూశారు కదా. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. అవసరమైతే ఎవరికైనా షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.